Hi friends, welcome back to our channel voliva official 8759. ఈ కేక్ వచ్చేసి 31st రోజు నైట్ కేక్ అండి. 31st రోజు నైట్ మేము అసలుకి కేక్ కట్ చేస్తామని అనుకోలేదు, మా పిల్లలు కూడా అనుకోలేదు. కానీ వాళ్ళ డాడీ సడన్గా కేక్ తీసుకొచ్చిండు. సడన్గా తేవడంతో వాళ్ళైతే అసలు ఏమీ రెడీ కాలేదు. రెడీ కాకుండానే కేక్ అయితే కట్ చేసిర్రు. ముగ్గురు కలిసి కట్ చేసిర్రు. మా యశు అప్పటి వరకు అయితే కేక్ కట్ చేసిండు, కానీ వాడైతే అసలు కేక్ తినలేదు. వాళ్ళ అక్క తినిపిస్తున్నా వద్దని వెళ్ళిపోయిండు. మా పెద్ద పాప మా చిన్న పాపకి తినిపిస్తుంది. మా చిన్న పాప కూడా మా పెద్ద పాపకు తినిపించింది. మా చిన్న పాప నాకు తినిపిస్తుంది. మా చిన్న పాపకి నేను తినిపిస్తున్నా. ఇక్కడ మా పెద్ద పాపకి నేను తినిపిస్తున్నా, మా పెద్ద పాప నాకు తినిపిస్తుంది. ఇక న్యూ ఇయర్ రోజు మార్నింగ్ అయితే మేము చర్చికి వచ్చేసాము. చర్చికి రావడం కొంచెం లేట్ అయిపోయింది. లేట్ కావడంతో మేమైతే చివరిలో కూర్చున్నాము. చాలా పబ్లిక్ అయితే వచ్చిర్రు. చాలా పబ్లిక్ రావడంతోనే భోజనం అయితే మాకు అందలేదు. మాతో పాటు చాలామందికి అందలేదు. భోజనం అందని వాళ్ళందరూ ఎవ్వరూ వెళ్ళిపోవద్దు, అందరూ కూర్చోండి, వెయిట్ చేయండి, మేము మళ్ళీ రెడీ చేస్తున్నాం అనేసి చెప్పిరనమాట. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము. చాలాసేపు అయితే వెయిట్ చేసినాం, కానీ మాకైతే భోజనం అయితే అందలేదు. ఇక్కడ మా యశు ఆ చైర్ మీద నుంచి ఈ చైర్ మీదకి, ఈ చైర్ మీద నుంచి ఆ చైర్ మీదకి అయితే నడుస్తున్నాడు. వద్దు అంటే అస్సలు వినట్లేడు, దిగమంటే దిగట్లేడు. ఇక మా యశు ఎప్పటి నుంచో ట్రైన్ కావాలి, ట్రైన్ కావాలి అంటున్నాడు. ట్రైన్ని సరే ట్రైన్ అయితే తర్వాత ఇప్పిస్తా, కానీ ఎలాగో వెళ్ళే దారిలోనే కదా మెట్రో, మెట్రో అయితే ఒకసారి ఎక్కిద్దామనేసి మేమైతే బయలుదేరినాం. మెట్రో ఎక్కిపిద్దాం అనేసి తీసుకెళ్తున్నాం అనమాట. మెట్రో ట్రైన్, మెట్రో అయితే ఎక్కినాం. వాడి భాషలో ట్రైన్ని చీర అంటాడనమాట. చీర కావాలి, చీర కావాలి అంటాడు. సరే ఒకసారి అయితే ట్రైన్ ఎక్కిద్దాం అనేసి తీసుకొచ్చినాం, ఎక్కించినాం. ట్రైన్ అయితే ఎక్కించినాం, కానీ వాడు అస్సలే ట్రైన్ దిగట్లేడు. ట్రైన్ ఎక్కిన తర్వాత మళ్ళీ దిగమంటే అస్సలు దిగట్లేడు.
ట్రైన్ దిగిన తర్వాత అస్సలు మళ్ళీ అస్సలు నిల్చుంటలేడు. నేను వెళ్ళిపోతా, ట్రైన్ ఎక్కుతా అనేసి వెళ్తున్నాడు అనమాట. ఎంత ఆపినా ఆగట్లేడు. ఇక్కడ మా యశు అయితే మెట్లు అయితే దిగుతున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.